దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేయుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను, ఆరోగ్యముగాను, సంతోషముగాను, సౌఖ్యముగాను ఉన్నారని నేను భావించుచున్నాను. మీరు అందించేటువంటి ప్రతి ప్రార్థనా విన్నపము నిమిత్తమై నేను ఎల్లప్పుడూ ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. ఖచ్చితంగా దేవుడు మీ పరిస్థితులన్నింటినీ కూడా చక్కబరిచి మిమ్మల్ని ఉన్నత స్థితిలో నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రభు కృప మనకందరికీ తోడైండునుగాక. ఆమెన్. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకములో జరుగుతున్నటువంటి పరిస్థితులు అంటే మన జీవితంలో మనకు ఎదురవుతున్నటువంటి సమస్యలలో మనం నిలవడానికి కూడా, దాగడానికి కూడా చోటు లేకుండా అనేక సందర్భాల్లో మనకు రక్షణ పురము అనుగ్రహించే వారి కొరకు ప్రయత్నం చేస్తుంటాం. అంటే ఈ పరిస్థితులలో నుండి నన్ను బయటపడివేసి నాకు ఆశ్రయం కలిగించేటువంటి శక్తి అయినను, మనుషులైనను, సహాయమైనను ఎక్కడైనా దొరుకుతుందా అనేటువంటి ఆలోచన ప్రశ్నార్థకంగా మారిపోయినటువంటి సందర్భాలు ప్రతి మనిషికి కూడా కలిగి ఉంటాయి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, జీవితంలో కష్టం ఎదురవునటువంటి మానవుడు ఉండనే ఉండడు. తనదైనటువంటి శైలిలో ఆ కష్టాన్ని తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ కూడా ఇతరుల సహాయము పొందుకొని దాన్ని తీరుస్తూ, అదే రకంగా అటువంటి తప్పుని చేయకుండా లేదా అటువంటి పొరపాట్లు, అటువంటి పరిస్థితులు కనుక వస్తే ఏ రకంగా దాగి ఉండాలో ప్రయత్నం చేసేటువంటి విషయము ప్రతి ఒక్క మనిషికి తెలుసు. కానీ ఈ లోకములో నీకున్నటువంటి ఆశ్రయపురం ఏదైతే ఉందో, నువ్వు ఏర్పరచుకున్నటువంటి షెల్టర్ ఏదైతే ఉందో, నువ్వు ఏర్పరచుకున్నటువంటి దాగుచోటు ఏదైతే ఉందో అది కొంతకాలం వరకే నీకు ఆశ్రయం అనుగ్రహిస్తుంది. కానీ దేవుడిచ్చు ఆశ్రయం ఏదైతే ఉందో అది ఎన్నటన్నిటికీ నిన్ను కాపాడుతుంది. ఆయన తన దూతలకు ఆజ్ఞాపించి వారు నిన్ను రాయి తగులకుండా, నీ కాళ్ళకి రాయి తగులకుండా వారు నిన్ను చేతుల మీద ఎత్తి పట్టుకుందరని వాక్యం ఎలా సెలవిస్తుందో, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పి ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం అనుగ్రహించి నీ భయాందోళనకరమైనటువంటి పరిస్థితుల నుండి నిన్ను తప్పించేటువంటి దేవుడు నీ దేవుడు. ఈ దినాన మనుషుల హృదయం కదిలిపోతుంది, మనుషుల హృదయం చెదిరిపోతుంది అన్నటువంటి మాటకు అర్థం ఏంటి అని అంటే, వాళ్ళు ఈ లోకంలో స్నేహాన్ని ఎక్కువగా కోరుకుని ఉంటున్నారు. వాళ్ళు ఇహలోకపు వైఖరిని అనుసరించి నడుస్తున్నటువంటి వారు, వారు ఇహలోకపు ఆలోచనలు కలిగి జీవిస్తున్నటువంటి వారు. కాబట్టి దేవుని చిత్తాన్ని నెరవేర్చలేనటువంటి పరిస్థితులలో ఈ దినాన మానవ జీవితం కొనసాగిపోతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, నేను మరొకసారి మీకు ఈ మాట చెప్తున్నాను. నీదైనటువంటి శైలిలో పరిస్థితిని నువ్వు పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయడం తప్పు కాదని నేను అనట్లేదు. కానీ ఒకవేళ అది పొరబడి నీ ప్రాణాపాయ పరిస్థితుల మీద కనుక వస్తే నీకు ఆశ్రయపురము ఈ లోకములో ఏది ఉండదు, ఎవడు నిన్ను కాపాడలేడు. ఇదిగో నీకు ఆపద కలిగినప్పుడు నీ అయిన వారే నిన్ను చూచి వెక్కిరించి నీ దగ్గర నుంచి పారిపోయే రోజుల్ని ఈ దినాలు మనం చూస్తుంటున్నాం. భయంకరమైనటువంటి ఇదిగో ఒక దుష్టపూరితమైనటువంటి ఆలోచన కలిగి సొంత వారిని కూడా చంపగలిగేటువంటి మనస్తాపం కలిగినటువంటి మనుషుల మధ్య మనం బ్రతుకుతున్నామన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యూట్యూబ్ మాధ్యమం నుండి వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నేను నీకు చెప్పదలుచుకున్నటువంటి మాట, దేవుని మీద నువ్వు ఆనుకున్నావు, కానీ ఆయన ఆశ్రయమును పొందుకోవడానికి నువ్వు ప్రయత్నం చేసినట్లయితే, ఆయన సన్నిధిలో నువ్వు కనబడడానికి ఎలా ప్రయత్నం చేస్తున్నావో ఆయన ఇచ్చు ఆ ఆశ్రయమును పొందుకోవడానికి కనుక నువ్వు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నీ జీవితంలో ఒక గొప్ప ఆశీర్వాదాన్ని నువ్వు చూస్తావు. ఖచ్చితంగా నీ జీవితంలో ఒక గొప్ప దీవెన నువ్వు చూస్తావు. ఖచ్చితంగా నీ జీవితంలో ఒక గొప్ప సమాధానాన్ని నువ్వు చూస్తావు. నీకున్నటువంటి పరిస్థితులు, నీకున్నటువంటి భయాందోళన కలిగించేటువంటి స్థితులలో నుండి దేవుడు నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేసి భద్రపరిచి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవమగలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. మరొకసారి ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి ప్రభానైనా వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో బిడ్డలందరినీ ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. కష్టములలోనూ నష్టములలోనూ ఎలాగైతే ప్రభానైనా వారు సహాయం కోరుకుంటున్నారో అంతకు మించి నీవు ఆశ్రయమునిచ్చి ప్రభానైనా వారి పరిస్థితుల నుండి విడిపిస్తానని చేసినటువంటి వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే నమ్మి ఉంటున్నారో, విశ్వసించి ఉంటున్నారో బిడ్డల జీవితంలో కార్యం జరిగించమని, ఇది మొదలుకొని ప్రభాన బిడ్డలు ఏ కార్యక్రమం తలపెట్టినా అందులో గొప్ప విజయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగాలు లేమిలో ఉన్న బిడ్డలకు ఉద్యోగాలను అనుగ్రహించండి. వివాహాలు ఆలస్యం అవుతున్నాయని బాధపడుతున్నటువంటి బిడ్డలకి సాటైన సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగునుగాక. విడిపోయినటువంటి కుటుంబాల మధ్య ప్రభానైనా ఇదిగో సఖ్యతను కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. దూరదేశముల్లో ప్రవణన ఉండి తల్లిదండ్రులకి ప్రవణ దూరముగాను, ఇదిగో కుటుంబానికి దూరంగాను ఉండి ఉద్యోగం చేస్తున్న ప్రతి బిడ్డలకి ప్రాణాపాయ పరిస్థితులు ఏవి కలగకుండా, ఎటువంటి అనారోగ్య పరిస్థితులు కలగకుండా కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. ప్రయాణ మార్గంలో ఉన్న ప్రతి బిడ్డలకు సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు దీవెనలు కుమరించండి. ఆయా ఉద్యోగ నిమిత్తమైన, చదువు నిమిత్తమైన పరీక్షలకు సిద్ధపడుతున్నటువంటి బిడ్డలకి ప్రభానైనా మంచి తెలివిని, జ్ఞానాన్ని అనుగ్రహించి గొప్ప విజయాన్ని అనుగ్రహించండి. జీవితంలో వైఫల్యం ఎదుర్కొన్నామని బాధపడుతున్న ప్రతి బిడ్డలకి కూడా ప్రభానైనా అయా నీ ఆశ్రయం అనుగ్రహించి గొప్ప ఆశీర్వాదపు జల్లులతో బిడ్డల్ని నింపమని ప్రార్థన చేస్తున్నాం. మరి ఎంతమంది బిడ్డలైతే అనుదిన దేవుని వాగ్దానాన్ని లైక్ చేస్తున్నారు, అనేక మందితో షేర్ చేస్తున్నారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారు, ఆశీర్వదించి దీవించి కాపాడండి. వివాహాలే గర్భఫలాలు లేక బాధపడుతున్నటువంటి బిడ్డలకి సంతాన భాగ్యము ఉండును గాక. నీ సహాయాన్ని అనుగ్రహించి భద్రపరిచి కాపాడమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తే యేసే పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్.
Amen, amen. Praise Lord. May God bless you all.